అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ సిక్స్టీ సెవెన్. వీలైనంత తొందరగా సహస్రకి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి అనుకున్నాడు అర్జున్. ఎందుకో అర్జున్ మనసు కూడా ఒక్కసారిగా భారంగా మారిపోయింది. అది తన మొదటి love అన్న ఉద్దేశం కాబోలు. జాను మీద అమితమైన ప్రేమ ఉన్నా కూడా, సహస్ర మీద ఉన్న ప్రేమ తగ్గినా కూడా, ఎంతైనా ఒకప్పటి ప్రేయసి కదా, అంత సులువుగా ఎలా జ్ఞాపకాలను మర్చిపోగలడు? అర్జున్ తన ఆలోచనల్లో ఉండగానే అక్కడికి వచ్చింది జాను. బావా ఏం చేస్తున్నా? డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తూ అడిగింది. తన ఆలోచనల నుంచి తేరుకున్న అర్జున్ జాను వైపు చూస్తూ తన మొహాన్ని దోసిట్లోకి తీసుకొని ఏం లేదులే అంటూ ప్రేమగా తన నుదుటిన ముద్దు పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళి వస్తాను, ఓకేనా తనకి చెప్పేసి అక్కడి నుంచి తన వస్తువులు తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆ రోజు సహస్ర రాను అని చెప్పడంతో రిషి ఒక్కడే ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. మధుకి కూడా ఎప్పుడెప్పుడు రిషిని చూద్దామా అని ఉండడంతో ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయింది. మధు ఎంత ఫాస్ట్గా స్టార్ట్ అయినా కూడా రిషి కంటే లేట్గానే వెళ్ళింది ఆఫీస్కి. బాబోయ్, ఈరోజు కూడా రిషి గారి చేతిలో తిట్లు తినాలి అనుకుంటూ మెల్లగా తనకి తాను ధైర్యం చెప్పుకొని రిషి క్యాబిన్ డోర్ ఓపెన్ చేసింది. రిషి ఏదో స్క్రిప్ట్ చెక్ చేస్తూ కనిపించడంతో can I get in sir అని అడిగింది మధు. తల తిప్పి మధు వైపు చూశాడు. ఎందుకో రోజు కంటే కొత్తగా కనిపిస్తుంది మధు రిషి కళ్ళకి. మధు వైపు చూసి తిరిగి వాచ్ వైపు చూశాడు. మళ్ళీ అరగంట లేట్ అవ్వడంతో ఎందుకు లేట్ అయ్యా ఆమె వైపే చూస్తూ అడిగాడు. ట్రాఫిక్ సార్, నేను చాలా త్వరగా స్టార్ట్ అయ్యాను, కానీ ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయాను చెప్పింది మధు. సరే రా లోపలికి పిలిచాడు రిషి. లోపలికి వెళ్ళగానే ఈరోజు నా షెడ్యూల్ ఏంటో చెప్పు, ఏమైనా మీటింగ్స్ ఉన్నాయా అడిగాడు రిషి. ఆహా లేదు సార్, ఈరోజు మీకు మీటింగ్స్ ఏం లేవు. ఒకవేళ అర్జున్ సార్ షెడ్యూల్ టైట్గా ఉంటే ఒక మీటింగ్ మీరు అటెండ్ అవ్వాల్సి వస్తుంది. దాని గురించి I mean మీరు ఆ మీటింగ్కి అటెండ్ అవ్వాలో లేదో అనేది అర్జున్ సార్ మీద ఆధారపడి ఉంది అనగానే that's okay, you can leave now పైకి లేస్తూ చెప్పాడు. ఓకే అన్నట్టు తల అన్ని వైపులా తిప్పుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మధు. రిషి అక్కడి నుంచి అర్జున్ దగ్గరికి వెళ్ళాడు. Can I get in? Yeah.
అర్జున్, నేను విన్నది నిజమేనా? ఆకాంక్ష తల్లి చనిపోయిందంట, is it true? అడిగాడు రిషి నమ్మశక్యంగా లేనట్టు. ఎస్ అని మాత్రమే సమాధానమిచ్చాడు అర్జున్. కానీ ఎలా జరిగింది? అడిగాడు రిషి. జరిగింది చెప్పాడు అర్జున్. మరి విషయం జానుకి తెలుసా? అనుమానంగా అడిగాడు. ఫస్ట్ తెలిసింది తనకే. అంటే నాకు ఫోన్ వచ్చినప్పుడు నేను స్నానం చేస్తున్నాను, అప్పుడు జానునే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడింది అంటూ చెప్పాడు అర్జున్. అవునా, సరే, ఇంతకీ మీటింగ్ విషయం ఏం చేయమంటావు? నేను అటెండ్ అవ్వాలా లేదా నువ్వు అటెండ్ అవుతావా? అడిగాడు రిషి. అర్జున్ ఆలోచనలో పడిపోయాడు. ఇప్పుడు మీటింగ్ ఎక్కడ కాదు, సిటీ అవుట్స్కట్స్. అక్కడికి వెళ్ళితే కాస్త వీళ్ళకి కూడా స్పేస్ ఉంటుంది. మధు ఏమైనా మాట్లాడి రిషి మనసు మార్చే అవకాశం ఉంటుంది. రిషి గారిని పంపించడమే బెటర్ అనుకొని, ఓకే నువ్వే వెళ్ళు, కానీ మీటింగ్ ఆఫీస్లో కాదు అంటూ అడ్రస్ చెప్పాడు. అడ్రస్ విన్న రిషి మాట్లాడుతూ, అయినా ఆ అడ్రస్ చాలా దూరంలో ఉంది, అంటే సిటీ అవుట్స్కర్ట్స్లా ఉంది, అక్కడికే వెళ్ళాలా? అడిగాడు రిషి. అవును రిషి, నువ్వు అక్కడికే వెళ్ళాలి. నీతో పాటు మధు కూడా వస్తుంది, తను నీ పిఏ కాబట్టి. ఇంకా మీరు స్టార్ట్ అవ్వండి, తను చెప్పాల్సింది చెప్పేశాడు అర్జున్. ఇక అర్జున్ చెప్పిన తర్వాత తన క్యాబిన్కి వచ్చి కాసేపు వర్క్ చేసుకొని మీటింగ్కి టైం అవుతూ ఉండడంతో మధుని తీసుకుని తన కార్లో స్టార్ట్ అయ్యాడు రిషి. కార్లో కూర్చున్న దగ్గర నుంచి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు రిషి. ఏమైనా మాట్లాడితే అప్పుడు మాట్లాడడం స్టార్ట్ చేద్దాం అనుకుంది మధు కూడా. అయినా ఊరికే వాగుతూ ఉంటుంది కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు రిషి. ఏమైనా మాట్లాడవచ్చు కదా ఈ మనిషి, ఎప్పుడు చూడు ఏదో కోల్పోయినట్టు అలా ఉంటున్నాడు. అయినా ఒకసారి నేను ఆవనిని చూడాలి, ఎందుకు ఇతగాడికి ఆమె అంటే అంత ఇష్టమో తెలుసుకోవాలి. అంత బాగుంటుందా, దానికంటే నేను బాగోనా అనుకుంటూ ఆలోచిస్తూనే రిషి వైపు చూసింది. రిషి డ్రైవింగ్ చేస్తూ కనిపించడంతో, అయినా వాళ్ళ చెల్లెలతో బాగానే మాట్లాడతాడు కదా, మరి ఏం పోయే కాలం నాతో మాట్లాడటానికి, పొగరు మనిషికి. పోనీలే, పెళ్ళికి ఒప్పుకున్నాడు కదా, అది చాలు. ఎన్నాళ్ళు ఈ పొగరు బలుపు మెయింటైన్ చేస్తాడో నేను కూడా చూస్తాను. కానీ గుర్తుపెట్టుకో మిస్టర్, ఇప్పుడు నువ్వు పొగరు బలుపు చూపించినంతగా రేపు నేను ఒక్కసారి మన రిలేషన్ స్టార్ట్ అవని అప్పుడు చూపిస్తాను దీనికి పది రెట్లు పొగరు బలుపు యాటిట్యూడ్ అనుకుంటూ తనలో తానే మాట్లాడుకుంటూ ఉంది. ఇంతలో రిషి మొబైల్ రింగ్ అవ్వడంతో ఫోన్ వైపు చూశాడు. స్క్రీన్ మీద జాను నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో జాను, ఏం చేస్తున్నావురా? నవ్వుతూ ప్రేమగా అడిగాడు రిషి. అన్నయ్య, నీకు బావ ఈ విషయం చెప్పాడా? అడిగింది జాను. ఏ విషయం రా?
అదే ఆ ఆకాంక్ష తల్లి చనిపోయింది కదా, ఆ విషయం నాకు అర్జున్ చెప్పలేదురా. నాకు తన బాడీగార్డ్ ఒకడు ఫోన్ చేసి చెప్పాడు, నాకు అలా తెలిసింది అన్నాడు రిషి. ఈ అర్జున్ బావకి రోజు రోజుకి మతి మరుపు ఎక్కువైపోతుంది అన్నయ్య. ఇంత పెద్ద విషయం నీకు చెప్పకుండా ఉంటాడా? రాని ఇంటికి వస్తాడు కదా, అప్పుడు నువ్వు నేను ఇద్దరం కలిసి కడిగేద్దాం అంది జాను. జాను మాటలకి నవ్వుతూ, సరేరా అలాగే చేద్దాం, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈరోజు అర్జున్ వచ్చేసరికి లేట్ అవ్వచ్చు అనుకుంటా, ఫుల్ మీటింగ్స్తో ప్యాక్ అయిపోయి ఉన్నాడు. బావ వెళ్లే ముందు చెప్పాడు అన్నయ్య లేట్ అవుతుంది అని. అవును, ఈరోజు అక్క ఆఫీస్కి వచ్చిందా? లేదురా, ఆఫీస్కి రావాలి అని లేదు, నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పింది అంట మమ్మీకి. మమ్మీ నాకు చెప్పింది, ఇంకా నేను కూడా తనని వదిలేసి ఆఫీస్కి వచ్చేసాను. అవునా, అయితే నేను మన ఇంటికి వెళ్తాను, నువ్వు అర్జున్ బావకి కా కూడా కాల్ చేసి చెప్పు నేను అక్కడున్న విషయం, సరేనా? నువ్వు కూడా ఫాస్ట్గా వచ్చేసేయ్ అంటూ కాల్ కట్ చేసి అన్నపూర్ణమ్మ గారికి భానుమతి గారికి చెప్పేసి రిషి వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయింది. జాను కాల్ కట్ చేశాక, అంటే తిను అర్జున్ అనే వైఫా అడిగింది మధు. హా, జాను అర్జున్ భార్య, కార్ స్టీరింగ్ తిప్పుతూ చెప్పాడు రిషి. అవును, మరి సహస్రకి పెళ్ళయిందా? లేదు, సహస్రకి ఇంకా పెళ్ళి అవ్వలేదు, మంచి సంబంధం కోసం చూస్తున్నాం. అదేంటి అక్కకి పెళ్ళి అవ్వకుండా చెల్లికి పెళ్ళి అవ్వడం నాకేం అర్థం కావట్లేదు అడిగింది మధు అయోమయంగా ఫేస్ పెట్టి. ఎందుకంటే అర్జున్ సహస్ర ఒకరినొకరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు కాబట్టి అన్నాడు అర్జున్. అది విని షాక్ అయింది మధు. ఏం మాట్లాడుతున్నారు రిషి గారు? అర్జున్ అన్నయ్య సహస్ర గారిని ప్రేమిస్తూ ఉంటే మరి మధ్యలో జానుని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? మీరు మొత్తం కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారు నన్ను. ఆ మాటకి చిన్నగా నవ్వాడు రిషి. అరే, ఇక్కడ నేను టెన్షన్తో పడి అడుగుతుంటే మీకు నవ్వెలా వస్తుంది, ముందు నాకు చెప్పు అలిగినట్టే అడిగింది మధు వైపు చూస్తూ. ఎందుకంటే సహస్ర చనిపోయింది అనుకున్నాం అందరం. అంటే అర్జున్ సహస్ర కొన్ని ఇయర్స్ బ్యాక్ love చేసుకుంటూ ఉన్నారు. కానీ ఆకాంక్ష అనే అమ్మాయి అర్జున్ మీద ఆశతో సహస్రాన్ని చంపేసింది. అంటే చంపేసినట్టు నటించింది, తనని తన దగ్గరే పెట్టుకుంది. దానికి హెల్ప్ చేసింది ఈ అవని. ఎందుకు అంటే కేవలం డబ్బు కోసం మాత్రమే. తను సహస్రాన్ని చంపేసినట్టు కలరింగ్ ఇచ్చి ఆ నిందని జాను మీదకి నెట్టింది. ఇంట్లో ఎవ్వరూ నమ్మలేదు. కానీ అర్జున్ ఆ సిచ్యువేషన్లో నిజంగా జానుయే తప్పు చేసింది అని బలంగా నమ్మాడు. దానికి తోడు ఇంట్లో వాళ్ళు వాళ్ళకి బలవంతంగా పెళ్లి చేయడంతో వాళ్ళు లిటరలీ టార్చర్ చూపించాడు జానుకి. కానీ తర్వాత జాను తప్పు లేదు అని తెలుసుకున్నాక అప్పుడు వెతికితే వీళ్ళ బండారం బయటపడింది. అప్పటి నుంచి జాను అర్జున్ ప్రేమించుకుంటున్నారు. ఎప్పుడైతే మేము ఆకాంక్షని కార్నర్ చేశామో అప్పుడు దాని తల్లి రంగంలోకి దిగి సహస్ర బ్రతికే ఉంది అని అర్జున్తో డీల్ మాట్లాడింది. ఆకాంక్షాన్ని వదిలేస్తే సహస్రాన్ని అప్పగిస్తాను అని. ఆగు, దానికి అన్నయ్య ఓకే చెప్పాడా అడిగింది మధు. అక్కడున్నది అర్జున్, అంత ఈజీ కాదు వాడిని బోల్తా కొట్టించడం. ముందు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని తను వచ్చేసరికి మొత్తం అంతా ఇక్కడే సెట్ చేశాడు. తను వచ్చాక తనని కూడా బంధించి సహస్రాన్ని విడిపించాడు. ఆ తర్వాత అర్జున్ సహస్ర మధ్య తను ఉండకూడదు అని చాలా బలంగా గోల్ చేసింది జాను. కానీ అర్జున్ మాత్రం తన మనసులో ఉన్నది జాను మాత్రమే అని టైం చూసుకుని సహస్రకి తేల్చి చెప్పేశాడు. సో అలా అర్జున్ జాను వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చారు. ఇప్పటి వరకు ఎన్ని ఇబ్బందులు పడాలో అన్ని ఇబ్బందులు పడ్డారు ఇద్దరు. చాలా గ్రేట్ కదా అదే ట్రాన్స్లో చెప్పింది మధు. హా నిజమే అంటూ రావాల్సిన ప్లేస్ రావడంతో కార్ పార్క్ చేశాడు రిషి. ఇక ఇద్దరు అక్కడి నుంచి లోపలికి వెళ్లారు. క్లయింట్స్ ఇంకా రాకపోవడంతో వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. అవును, నన్ను ఒకసారి అవని దగ్గరికి తీసుకొని వెళ్తారా అడిగింది మధు. ఏ ఎందుకు, దాన్ని చూడ్డానికి అంత ఆశగా ఉందా నీకు అడిగాడు రిషి మొహం అంతా అదో రకంగా పెట్టి. ఆహా, చూడాలని ఆశ కాదు కానీ అంటే తమరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అని ఉంది, అందుకే చూడాలి అనుకుంటున్నాను అంది మధు. దానికి చూడటం ఎందుకు, జస్ట్ నీ లెక్క కాకుండా ఆపోజిట్గా ఉంటే చాలు కదా అన్నాడు రిషి నవ్వు ఆపుకుంటూ. ఆ మాటకి మధు రిషి వైపు కోపంగా చూస్తూ, అవును మాలాంటి అమ్మాయిలు నచ్చరు, అలాంటి శూర్పణఖలైతే బాగా నచ్చుతారు కదా రిషి మీద అరిచేసి ఇంకో వైపుకి తిరిగి కూర్చుంది. మధు బిహేవియర్కి నవ్వుకుంటూ తన వైపే వస్తూ, అయితే ఇప్పుడు ఖచ్చితంగా తనని కలవాలి అంటావు అంతేనా అడిగాడు రిషి. ఏం అవసరం లేదు, మీకు నన్ను అనడమే పెద్ద పని అయిపోతుంది కదా, నన్ను అనకపోతే అసలు నీకు నిద్ర పట్టదు కదా, నాకు తెలుసు, నాకన్నీ తెలుసు, ఏదో నిన్న ఫ్లోలో పెళ్ళికి ఓకే చెప్పేశావు కానీ నేనంటే మీకు అస్సలు ఇష్టం లేదు కదా రిషి వైపు కాకుండా ఎటో చూస్తూ చెప్పింది మధు. ఇదిగో ప్రేమ విషయం అంటే నీకు ముందే చెప్పాను నాకు కొంచెం టైం కావాలి అని, అయినా పెళ్ళికి ఓకే చెప్పాను కదా, ఇంకేం కావాలి అడిగాడు రిషి. నీ మనసు రిషి వైపు చెమ్మగిల్లిన కళ్ళతో సూటిగా చూస్తూ రిషి అడిగిన దానికి సమాధానం చెప్పింది మధు. ఆ కళ్ళల్లో ఏదో బాధ, అలాగే తన మీద అంతులేని ప్రేమ కనిపిస్తూ ఉంటే మనసంతా ఒక రకమైన ఆనందంతో నిండిపోయింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.